Welcome to Satya kitchen. ఈరోజు నేను బియ్యం తాలింపు తయారు చేయబోతున్నాను. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు టేస్టీగా అందరూ ఇష్టపడేలా బియ్యం తాలింపు చేసుకుంటే కడుపు నిండా తినవచ్చండి. చేసుకోవడం కూడా ఈజీ. పదే పది నిమిషాల్లో మనం ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒక కుక్కర్ తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. అల్లం కొద్దిగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ జీలా వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు కొద్దిగా చిటపటమన్నాక ఇప్పుడు ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ మినపప్పు శనగపప్పు రెండు కలుపుకున్నానండి, అందుకే రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా వేయించుకోవాలి. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాసు పెసరపప్పును వేసుకోవాలి. గ్లాసు బియ్యానికి హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకుంటే సరిపోతుంది. తాలింపులో పెసరపప్పుని మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుందాం. అన్నం చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ రెసిపీ. తర్వాత రుచికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఎండుకారం వాడడం లేదు, రెసిపీకి పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి కూడా కొద్దిగా వేయించుకోవాలి. చూడండి, తాలింపు బాగా వేగింది. ఇప్పుడు ఒక ఉల్లిపాయను తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కూడా కొద్దిగా వేయించుకుందాం. వీడియోలో చూపిస్తున్నట్టు మంటను తగ్గించి పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు రుచికి తగ్గ ఉప్పు వేసుకుందాం. అలాగే కొద్దిగా అంటే కొద్దిగా పసుపు, పసుపు చాలా కొంచెం వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము ఎసురు వేసుకుందాము. నేను ఇక్కడ మూడు గ్లాసులు వెసురు ఎసురు వేసుకుంటున్నాను. ఏదైనా ఒక మెజర్మెంట్ తీసుకొని వేసుకోండి. మూడు గ్లాసులు వాటర్ వేసుకున్న తర్వాత కొద్దిగా మరిగించుకుందాం. ఒక గ్లాసు బియ్యము, హాఫ్ గ్లాసు పెసరపప్పు, ఒకటిన్నర గ్లాసు అవుతుంది కదండి, అందుకే మూడు గ్లాసులు ఎసురు పోసుకున్నాను. ఇప్పుడు శుభ్రం చేసుకున్నటువంటి సోనా మసూరి బియ్యాన్ని కుక్కర్లో వేసుకుందాం. చూడండి, ఎసురు కూడా మరుగుతూ ఉంది. మరుగుతున్నప్పుడు వేసుకుంటేనే అన్నం టేస్ట్గా ఉంటుందండి. ఈ గ్లాస్ తీసుకున్నానండి నేను మెజర్మెంట్కి. గ్లాసు బియ్యము, హాఫ్ గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను.
ఇప్పుడు మరి లాస్ట్గా కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా కూడా కలుపుకుందాం. సింపుల్ రెసిపీ, టేస్ట్ అదిరిపోతుందండి. మీకు నచ్చిన చట్నీతో తినవచ్చు, లేదా పెరుగు పచ్చడితోనైనా సరే తినేయచ్చు. కుక్కర్ మూత మూసి ఒక్క మూడు విజిల్స్ రానిద్దాం. చూద్దాం ఆవిరిపోయిందేమో. ఆవిరిపోయింది చూడండి. గుమగుమలాడే బియ్యం తాలింపు రెడీ అయిపోయిందండి. ఎమ్మీ రెసిపీ. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.